నమస్కారం, SRK న్యూస్ కి స్వాగతం. Guntur నగరంలో నాగుల చవితి వేడుకలు శనివారం కన్నుల పండుగ జరిగాయి. భక్తులు ఉదయాన్నే నాగేంద్ర స్వామి వారి సన్నిధికి చేరుకొని పుట్టలో పాలు పోసి తమ మొక్కులు చెల్లించుకున్నారు. దీంతో నగరంలోని నాగేంద్ర స్వామి వారి ప్రాంగణాలు భక్తులతో కిటకిటలాడాయి. ఈ సందర్భంగా పలువురు భక్తులు ప్రత్యేక పూజలను ఆచరించారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతి సందర్భంగా ఈ నెల ముప్పై ఒకటిన జిల్లా స్థాయి ఐక్యత ర్యాలీ జరగనుంది. మై భారత్ Guntur జిల్లా పరిపాలనా విభాగం సంయుక్తంగా కలెక్టరేట్ నుండి మహిళా కళాశాల వరకు ఉదయం తొమ్మిది గంటలకు ర్యాలీని నిర్వహించనున్నాయి. రాజాగారి తోట మై భారత్ కార్యాలయంలో శనివారం నిర్వాహకులు పోస్టర్లను ఆవిష్కరించారు. మై భారత్ జిల్లా ఉప సంచాలకులు కిరణ్ my, state director Das తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని మాట్లాడారు.
మరి ఇలాంటి ఎన్నో కార్యక్రమాలని మన పద ప్రధానమంత్రి మోడీ గారు, అలాగే youth affairs and sports minister గారు వివిధ కార్యక్రమాలను రూపొందించారు. అది October thirty first Sardar Vallabhbhai Patel జన్మదినం రోజు నుంచి స్టార్ట్ చేసుకొని నవంబర్ ఇరవై ఐదు వరకు వివిధ రూపాల్లో పాదయాత్రలు, జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో పాదయాత్రలు, ప్రతి పార్లమెంట్ నియోజకవర్గంలో ఒక జిల్లా స్థాయిలో రెండు మూడు పాదయాత్రలు నిర్వహించడానికి జిల్లా మహా మై భారత్ సభ్యులు, అంటే ఇందులో మై భారత్ అనగానే ఎన్ఎస్ఎస్, ఎన్వైకి యువకులు అందరూ ఉంటారు. మై భారత్ అజెండాలో, మై భారత్ నీడలో ఈ కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. సో ప్రతి పార్లమెంట్ నియోజకవర్గంలో అక్టోబర్ థర్టీ ఫస్ట్న లాంచింగ్ కార్యక్రమం అనేది ఉంటుంది. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జన్మదినం పురస్కరించుకొని నవంబర్ ఇరవై ఐదు వరకు భారత ప్రభుత్వం వివిధ కార్యక్రమాలను, youth affairs and sports minister వివిధ కార్యక్రమాలని నిర్వహిస్తుంది. అందులో భాగంగా పాదయాత్రలు మొదటిదైతే, అలాగే ఎస్ఏ కాంపిటీషన్స్ my Bharat పోర్టల్లో యువకులు పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇరవై తొమ్మిది సంవత్సరాల వరకు ఉన్న యువకులు మై భారత్ పోర్టల్లో రిజిస్టర్ చేసుకుంటూ వారు మరి ఎస్ఏ కాంపిటీషన్స్లో మరి యువకులందరూ కూడాను రిజిస్టర్ చేసుకొని పాల్గొనాలని, అది అక్టోబర్ థర్టీ ఫస్ట్ నుంచి అక్టోబర్ టెన్త్ నుంచి నవంబర్ ట్వంటీ ఎయిత్ వరకు ఆ కార్యక్రమం జరుగుతుంది. మూడో కార్యక్రమం ఫస్ట్ మా పాదయాత్రలు, రెండు ఎస్ఏ కాంపిటీషన్, మూడో వచ్చేసరికి క్విజ్, నాలుగు వచ్చేసరికి స్టోరీ టెల్లింగ్ స్టెల్ స్టోరీ, ఐదు మరి రీల్స్ కంటెస్ట్ అనేవి. ఇలా కార్యక్రమాలు, వివిధ కార్యక్రమాలు యువతని భాగస్వామ్యం చేయడానికి, యువతలోనూ ప్రజల్లోనూ జాతీయ సమైక్య భావాన్ని పెంపొందించడానికి భారత ప్రభుత్వం, youth affairs and sports minister, అలాగే మరి ప్రధా మన గౌరవ ప్రధానమంత్రి గారు ఈ కార్యక్రమాలన్నీ కూడాను మరి పర్యవేక్షిస్తున్నారు. సో ఇందులో భాగంగా మన జిల్లా స్థాయిలో ఈరోజు మరి మేడం గారి సమక్షంలో మై భారత్ సభ్యుల సమక్షంలో అక్టోబర్ థర్టీ ఫస్ట్న మరి పాదయాత్రను మన జిల్లా Guntur జిల్లా కలెక్టరేట్ నుంచి కొన్ని వందల మందితో స్టార్ట్ అయ్యి మరి గవర్నమెంట్ ప్రభుత్వ బాలికల కళాశాల వరకు ఈ కార్యక్రమం జరుగుతుంది.
సో ఈరోజు Sardar one fifty birthday celebration కోసం మనం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాము. సో సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి నూట యాభైవ జయంతిని ఘనంగా చేయాలి అని, ఇదంతా ఒక ఐక్యతగా, యూనిటీగా, మన భారతీయులందరూ ఒకటి అనే సం సంద ఒక మన భారతీయులందరూ ఒకటే అనే ఒక నినాదాన్ని యువతకి, అదేవిధంగా తోటి సభ్యులకి తెలియజేయటం కోసం ఈ ర్యాలీని ఏర్పాటు చేశాము. ఈ ర్యాలీ వచ్చేసి అక్టోబర్ థర్టీ ఫస్ట్న కలెక్టర్ ఆఫీస్ నుంచి ప్రారంభమవుతుంది. అదేవిధంగా అక్కడి నుంచి ఉమెన్స్ కాలేజీలో ఇది క్లోజ్ అవుతుంది. కానీ ఈ కార్యక్రమం స్టార్ట్ అయినప్పుడు కల్చరల్ ఈవెంట్ ఏదైతే సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు యూనిటీ మీద తను పోరాడి ఉక్కు మనిషి గా తనకు ఒక పేరు వచ్చింది. దాన్ని మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్, మనందరిది ఒకదే దేశం ఒకటే అనే ఒక నినాదం కోసం ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ని ముందుకు తీసుకెళ్తూ Viksit Bharat at the rate twenty forty seven నాటికి మన భారతదేశం ఎక్కడో డెవలప్ అవ్వాలి అనే కాన్సెప్ట్తో ఎన్నో కార్యక్రమాలలో మనం ముందంజలో ఉంటున్నాము. అందులో భాగంగా ఈ యూనిటీ రన్ అనేది ప్రతి ఒక్కళ్ళు పాల్గొనాలి. అది విలేజ్ లెవెల్ నుంచి స్టార్ట్ అవుతూ గ్ర ప్రతి గ్రామాలని కలుపుకుంటూ ఈరోజు మనం జిల్లా స్థాయి థర్టీ ఫస్ట్న ఏర్పాటు చేసుకున్నాము. ప్రతి జిల్లా స్థాయిలో రెండు కార్యక్రమాలు అనేది మనం చేస్తాము. ఇది స్టార్టింగ్ వచ్చేసి అక్టోబర్ థర్టీ నుంచి థర్టీ ఫస్ట్ నుంచి స్టార్ట్ అవుతుంది. అలాగే నవంబర్ ఇరవై ఐదో తారీఖు దాకా ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తూ ఉంటాము. సో ఈ కార్యక్రమంలో యువత ఎలా ఇది రీచ్ అవుతుంది అంటే యువజన వ్యవహారాలు మరియు మంత్రిత్వ శాఖ మంత్రిత్వ శాఖ మినిస్టర్ గారు మాన్సుఖ్ మాండవీయ గారు అక్టోబర్ సిక్స్త్న డిజిటల్గా లాంచ్ చేయటం జరిగింది. ఇది మై భారత్ పోర్టల్లోకి ప్రతి ఒక్క యువత చూసినప్పుడు దీని గురించి మీకు కనిపిస్తుంది. ఏం చేయాలంటే యువతకి చాలా టాలెంట్ ఉంటుంది, కానీ ఒక ప్లాట్ఫామ్ అనేది యువతకి తెలియదు. కానీ ఈ మై భారత్ పోర్టల్ ద్వారా దేశవ్యాప్తంగా యువత ఇందులో రిజిస్టర్ అవుతున్నారు, అలాగే క్విజ్లో పాల్గొంటున్నారు. సో ఇలా మనకి క్విజ్ అవకాశం అనేది ఆ యూనిటీ యొక్క ప్రాముఖ్యతను తెలుపుతూ క్విజ్లో చాలామంది యువత ఇప్పటికీ రిజిస్టర్ అయ్యారు. అదేవిధంగా ఎస్ఐ రైటింగ్ కాంపిటీషన్స్ కూడా ఈ యూనిటీ రన్కి సంబంధించి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి యొక్క తను చేసిన కార్యక్రమాలు, తను యూనిటీ కోసం చేసిన విధానం కోసం యువతలో వాళ్ళ అభిప్రాయం ఎలా ఉంటుందనేది ఎస్ఐ రైటింగ్ ద్వారా ఇది అఫీషియల్గా మై భారత్లో వాళ్ళు పోస్ట్ చేసుకునే అవకాశం ఎస్ఐ రైటింగ్ కాంపిటీషన్స్ కూడా ఏర్పాటు చేశారు. సో యువత అందరూ ఈ యూనిటీ మీద ఫోకస్ చేస్తూ మన ప్రాంతంలో, మన దేశంలో అందరూ ఒకటే ఉండాలని ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ అని ఒక నినాదాన్ని ఈ యూనిటీ రన్ ద్వారా ఆ రోజు మనకి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి యొక్క స్టోరీ స్టోరీ స్కిట్స్ ఉంటాయి. అదేవిధంగా ఆయన చేసిన యూనిటీ మీద కల్చరల్ ఈవెంట్స్ ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా స్లోగన్స్తో ఈ ర్యాలీ అనేది చాలా ఘనంగా కలెక్టర్ ఆఫీస్ నుంచి ప్రారంభమవుతుంది. అదేవిధంగా మనకి సిగ్నల్లో ఒక మానవహారం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో అక్కడ ప్ర పబ్లిక్లో యూనిటీ ఎలా ఉండాలనే దాని మీద అవగాహన కల్పిస్తాం.
ఎన్ఎస్ఎస్ మరియు ఎన్సిసి మరియు విద్యా అన్ని విద్యా సంస్థల్లో ఉన్న విద్యార్థులు మరియు ప్రభుత్వ అధికారులు, లోకల్గా ఉండే ఎమ్మెల్యేలు, ఎంపీలు వీళ్ళందరూ పాల్గొంటారు. ఈ యాత్ర రేపు ముప్పై ఒకటో తారీఖు కలెక్టరేట్ నుంచి ఉమెన్స్ కాలేజ్ దాకా జరుగుతుంది. ఈ కార్యక్రమంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ ఉక్కు మనిషి వారు చేసిన దేశ సేవ, దేశం కోసం వారు చేసిన సేవలను గుర్తించి విద్యార్థులు తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా విద్యార్థుల్లో కాంపిటీషన్స్ పెట్టి మరియు అన్ని అన్ని రకాల సాంస్కృతిక కార్యక్రమాలు మరియు కాంపిటీషన్స్ జరుగుతాయి. ఈ కార్యక్రమంలో అన్ని విద్యా సంస్థల్లో ఉన్న విద్యార్థులు, దేశంలోని యువత అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి.
క్రైస్తవ పరిరక్షణ చట్టంతో పాటు మరో పదిహేను ప్రధాన డిమాండ్ల సాధన కోసం ఈ నెల ముప్పైన చలో Guntur కలెక్టరేట్ కార్యక్రమం జరగనుంది. All India Christian Youth Association వ్యవస్థాపకులు గోలమూడి రాజసుందరం బాబు శనివారం అరండల్పేటలో చలో కలెక్టరేట్ కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్లను ఆవిష్కరించి మాట్లాడారు. నగరంపాలెం మూడు బొమ్మల సెంటర్ నుండి కలెక్టరేట్ వరకు ర్యాలీ చేసి మోకాళ్లపై ప్రార్థన చేయటం జరుగుతుందన్నారు. అనంతరం కలెక్టరేట్ కి వినతి పత్రం సమర్పించి రెవెన్యూ కళ్యాణ మండపంలో సభను నిర్వహిస్తామని తెలిపారు. పాస్టర్లు, ఫెలోషిప్స్ ఈ కార్యక్రమానికి భారీ ఎత్తున తరలివచ్చి జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు.
ఈ నెల ముప్పయో తారీఖున జరుగుతున్న దాడులను నిరోధిస్తూ AndhraPradesh ప్రభుత్వం ఒక చట్టాన్ని రూపొందించాలని డిమాండ్ చేస్తూ, దానితో పాటు మరో పదిహేను డిమాండ్లు, ప్రధానంగా Guntur నగరంలో క్రైస్తవ సమాధి తోటలకి అంగుళం భూమి కూడా లేకుండా పోయింది. అలాగనే పాస్టర్ల యొక్క గౌరవ వేతనం ఐదు వేలు కాకుండా ఇరవై ఐదు వేలకు పెంచాలని, అలాగనే క్రైస్తవులకు ప్రత్యేక మైనార్టీ శాఖను ఏర్పాటు చేయాలని, క్రైస్తవ మైనార్టీ శాఖను ఏర్పాటు చేయాలని మంత్రివర్గంలో, ఇలా పదహారు డిమాండ్ల పైన ముప్పయో తారీఖు ఉదయం పది గంటలకి నగరంపాలెం మూడు బొమ్మల సెంటర్ నుండి కలెక్టరేట్ వరకు ఎంత రెండు పర్లాంగుల దూరమే కలెక్టరేట్ వరకు ర్యాలీ జరిపి కలెక్టరేట్ ఎదుట మోకాళ్లపైన ఒక అర్ధగంట సేపు ప్రార్థన జరిపి అక్కడ నుండి కలెక్టర్ గారికి వినతిపత్రం సమర్పించిన తర్వాత పన్నెండు గంటలకి రెవెన్యూ కళ్యాణ మండపం, ఆర్డీఓ కార్యాలయం ప్రక్కన రెవెన్యూ కళ్యాణ మండపం ఉంటుంది. అక్కడ సభ, క్రైస్తవుల యొక్క సభ, పాస్టర్లు, క్రైస్తవ సంస్థల యొక్క సభని ఏర్పాటు చేయటం జరిగింది. మధ్యాహ్నం రెండు గంటలకి భోజన వసతులు కూడా ఏర్పాటు చేయటం. అలా ఈ Guntur నగరంలోనూ Guntur చుట్టుపక్కల ఉన్న అన్ని మండలాల నుంచి మరి పాస్టర్లు, వారి యొక్క సంఘాలు, అన్ని పాస్టర్స్ ఫెలోషిప్ సంఘాలన్నీ కూడా కదలి రావాలని, క్రైస్తవ సంఘాలన్నీ కూడా కదలి రావాలని, క్రైస్తవ విశ్వాసులందరూ కూడా కదిలి రావాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
అధికారంలో ఉన్నప్పుడు అభివృద్ధి చేయలేదనే కారణంతోనే తాము చేస్తున్న పనులను వైసీపీ అడ్డుకుంటుందని ఎమ్మెల్యే గల్లా మాధవి ఆరోపించారు. శ్రీనివాసరావుపేటలోని క్యాంపు కార్యాలయంలో శనివారం మాధవి మాట్లాడారు. ప్రజలకు మేలు చేసే పనులను అడ్డుకోవడమే వైసీపీ విధానమని, నార్ల ఆడిటోరియం అభివృద్ధిని వైసీపీ విస్మరించిందని అన్నారు. ప్రభుత్వ ఆస్తులను తాకట్టు పెట్టే విధానాన్ని ప్రవేశపెట్టిందే వైసీపీ అని, పీపీపీపై విషం కక్కటం సమంజసం కాదని హితవు పలికారు. నార్ల ఆడిటోరియంని అభివృద్ధి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తామని స్పష్టం చేశారు.
అభివృద్ధి ఎక్కడ జరుగుతుంటే అక్కడ అడ్డుకట్ట వేయడానికి వైసీపీ పాలకులు రెడీగా ఉంటారండి. ఈరోజు యథా రాజా తదా ప్రజలాగా ఆయన పైనుంచి మెడికల్ కాలేజీల మీద ప్రైవేటైజేషన్ అంటూ ఏ దుష్ప్రచారం అయితే చేస్తున్నారో ఈరోజు అదే లైన్ పట్టుకొని ఈరోజు ఇక్కడున్న లోకల్గా నాయకులు కూడా అదే ప్రచారం చేస్తున్నారు. ముందుగా ప్రైవేటైజేషన్ చేస్తున్నాము అని చెప్పి పేపర్లో హెడ్లైన్స్లో రాసుకున్నారు. అది ప్రైవేటైజేషన్కి పీపీపీకి ముందు తేడా తెలుసుకొని మాట్లాడాలి. సరే, పబ్లిక్ ప్రైవేట్ పీపుల్స్ పార్ట్నర్షిప్ కూడా దాన్ని కూడా మనం వేలెత్తి చూపించాల్సిన పరిస్థితి వస్తే ఈరోజు నిజంగా కార్పొరేషన్ భరించే పరిస్థితుల్లోనే ఉంటే అదే విధంగా ముందుకెళ్ళచ్చు. కార్పొరేషన్ భరించే పరిస్థితుల్లో లేనప్పుడు స్వచ్ఛందంగా ఏదైనా ఒక సంస్థ వస్తున్నప్పుడు వాళ్ళకి అప్పగించి ఆ పని పూర్తయ్యేలాగా చేయడం అనేది ఈరోజు గవర్నమెంట్ తీసుకుంటున్న అన్ని అంశాల్లో తీసుకుంటున్న ఒక విధానం. ఆ విధానాన్ని కార్పొరేషన్ లిమిట్స్లో కూడా ఒక డెవలప్మెంటల్ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళాలి అని చెప్పి అందరం కూడా ముందుకు వచ్చాం. మరి ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి అది నిరుపయోగంగా పడిపోతున్న ఒక ఆడిటోరియంని స్వచ్ఛందంగా, అది కూడా వచ్చేది ఎవరు, మీలాగా మనకి ఒక వాళ్ళకే సెల్ఫ్ ఎజెండా ఉన్న వాళ్ళు ఒక ప్రైవేట్ సంస్థ కాదు, అక్కడే పక్కనే ఉన్న వెంకటేశ్వర స్వామి సమితి వాళ్ళు వాళ్ళు వచ్చి వాళ్ళు చక్కగా మేము విరాళాలు ఇచ్చి దీన్ని బాగు చేసుకుంటాము, జనాలకు ఉపయోగానికి తీసుకురావడమే మా యొక్క ఎజెండా అని చెప్పి వాళ్ళు తీసుకొస్తున్నప్పుడు మీరు వాళ్ళని కూడా తప్పుపట్టి అది రాంగ్, ప్రైవేటైజేషన్ చేస్తున్నారు, అన్యాక్రాంతం చేస్తున్నారు అని ఇలాంటి విధానాలు మాట్లాడడం చాలా తప్పు.
రేట్ ఫిక్సేషన్ అని అన్నారు. రేట్ ఫిక్సేషన్ ఆ సమితి వాళ్ళు ఇంకొకళ్ళు ఫిక్స్ చేసే విధానం కాదు, అది కార్పొరేషన్ ఫిక్స్ చేస్తుంది. కార్పొరేషన్ ఏ అమౌంట్కి అయితే ఫిక్స్ చేస్తుందో, ఈ అమౌంటే తీసుకోవాలి అని అని చెప్తుందో ఆ అమౌంటే తీసుకుంటారు. అందుకు ఇష్టమైన వాళ్ళే దానికి వచ్చి ఆ డెవలప్మెంటల్ కార్యక్రమాల్లో ముందుకు వెళ్తారు. అలాగే ఏదైనా ఇబ్బందిగా ఉంది, వాళ్ళకు కూడా ఇది గిట్టుబాటు కాదు, వాళ్ళు పెట్టిన డబ్బులకి ఇది రావు అని అనుకున్నప్పుడు వాళ్ళు కూడా రాకపోవచ్చు. అలా కాకుండా అసలు మీరు ఈ విధానాన్ని తప్పుబట్టి ఏదో కోట్ల ఆస్తుల రూపాయలు అన్యాక్రాంతం చేస్తున్నామనే ఒక మాట ఎలాంటిది అని అంటే, ఇందులో ఒక పొలిటికల్ కోణం తప్ప ప్రజలకు ఉపయోగపడే అంశాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తున్నప్పుడు దాన్ని అడ్డుకట్ట వేయాలి అనే ఒక ధోరణి తప్ప ఇక్కడ ఇంకా ఏమీ కనిపించట్లేదు. మీకు నిజంగా అందులో ఏ అంశం ఇబ్బంది పెడుతుంది, ఆ పాయింట్లో మీరు ఏది మాట్లాడదలుచుకున్నారో ఆ ఒకటి పాయింట్ మాట్లాడారు అనుకోండి, దానికి సమాధానం ఉంటుంది. అలా కాకుండా ఇది ఓవరాల్గా ఇది కరెక్ట్ కాదు, ఈ పద్ధతి కరెక్ట్ కాదు అని అంటే పద్ధతి ఎందుకు కరెక్ట్ కాదు మీరు ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేసి వాళ్ళకి ఇస్తున్నారా? కట్టబెట్టడం అంటే ఏంటంటే ఆస్తుల్ని కట్టబెట్టడం అంటే మీ ఉద్దేశం ఏంటి? పోనీ వందేళ్ళు లేకపోతే ఇన్ని ఇన్నేళ్ళు అని ఏం చెప్పాలి, లీజ్ ఏమైనా ఇస్తున్నారా, ఏం చేస్తున్నారు? కట్టబెట్టడము అని అంటే దాంట్లో ఉన్న అర్థం ఏంటో మాకు చెప్తే దానికి ఆన్సర్ చెప్తాం. అంతేగాని మీరు ఏదో జనాలు వింటున్నారని చెప్పి, లేదంటే జనాల్ని మళ్ళీ మభ్య పెట్టడానికి, భయాందోళనలు క్రియేట్ చేయడానికి, కూటమి ప్రభుత్వం మీద బురద జల్లడానికి ఇలాంటి పిచ్చి పిచ్చి విష ప్రచారం చేశారనుకోండి, దానికి అర్థం ఉండదు. అంటే విశ్ మన Guntur పశ్చిమ నియోజకవర్గంలో చాలా చక్కటి విశ్లేషకులు ఉన్నారు, అర్థవంతంగా ఆలోచించగలిగే వాళ్ళు ఉన్నారు. వీరు చేసే ప్రతి పనికి నవ్వుకుంటున్నారు బయట. ఏం బురద జల్లడానికి కూడా ఒక పాయింట్, ఒక అర్థం ఉండాలి. కట్టబెట్టబోతున్నారు అని అంటే ఏం కట్టబెట్టబోతున్నారు, ఏ విధంగా కట్టబె కట్టబెట్టబోతున్నారు, ఎలాగ ఆస్తులు రాసిస్తున్నారు అన్నది ఒక ఆన్సర్ ఉండాలి. ఆ ఆన్సర్ ఉంటే మేము దానికి ఆన్సర్ చేస్తాం ఖచ్చితంగా. పీపీపీ అనేది డెవలప్మెంటల్ యాక్టివిటీకి ఈ రోజు మనకున్న ఏకైక ఆప్షన్ మన రాష్ట్రానికి. ఈ ఆప్షన్కి కూడా కారణం గత పాలకుల యొక్క వైఖరి. అదే గనక వాళ్ళు ఇలాంటి దుస్థితికి ఆంధ్ర రాష్ట్రం తీసుకురాకపోయి ఉంటే మనం ఎవరో నిజంగా ఒక ప్రైవేట్ వాళ్ళు వచ్చి మనకి ఆసరాగా నిలవాల్సిన పరిస్థితి అయితే లేదు.
Guntur styles unisex salon and spa సౌజన్యంతో నవంబర్ ఒకటిన V events little queen and little king fashion show నిర్వహించబడుతుంది. ఇన్నర్ రింగ్ రోడ్లోని ఎంహెచ్ఆర్ కన్వెన్షన్ వేదికగా ఈ పోటీలు జరగనున్నాయి. ఈ పోటీలకు సంబంధించిన బ్రోచర్లను style C E O Musunuru Rajyalakshmi, V event C E O Prasad, Ethos dental C E O Chinta Mahesh, women's entrepreneur association chairperson Kothapalli Anusha Chandu తదితరులు లక్ష్మీపురం స్టైల్ స్పాలో శనివారం ఆవిష్కరించి మాట్లాడారు. Under four to fourteen age group లో ఈ పోటీలు ఉంటాయని అన్నారు. చిన్నారులు తమ ఈ పోటీల్లో పాల్గొని తమ ప్రతిభను ప్రపంచానికి పరిచయం చేసుకోవాలని వారు పిలుపునిచ్చారు.
సో మనం ఈరోజు ఒక పోస్టర్ లాంచ్ కార్యక్రమం పెట్టుకున్నాం. స్టైల్ స్టైలిష్ సెలూన్ వారు, యూనిసెక్స్ సెలూన్ వారు ఆధ్వర్యంలో కిడ్స్ ఫ్యాషన్ షో కండక్ట్ చేస్తున్నాం. ఈ నెల ఒకటో నెక్స్ట్ మంత్ ఫస్ట్ని కండక్ట్ చేస్తున్నాం. అది M H R convention inner ring road conduct conduct చేస్తున్నాం. దీనికి ఇక్కడ ఎవరైతే Guntur నుంచి ఉన్నారో కిడ్స్ మొత్తం పార్టిసిపేషన్ చేయొచ్చు. కేటగిరీస్ కూడా మెన్షన్ చేసాం. ఫోర్ టూ నుంచి ఫోర్ ఇయర్స్ నుంచి ఫోర్టీన్ ఇయర్స్ దాకా ఉంటాయి. దీని విన్నర్స్కి వచ్చేటప్పుడు క్రౌన్, మొమెంటో స్లాష్ మనం వాళ్ళకి విన్నింగ్ ఇస్తాం, వాళ్ళకి విన్ అయిన వాళ్ళకి ఇస్తాం. ఇవే కాకుండా అనేకమైన ఆఫర్స్, దీనికి ఆపర్చునిటీస్ ఉంటాయి. సో ఆపర్చునిటీస్ కూడా మనం అది కిడ్స్కి కూడా ముందు రోజు ముప్పై ఒకటో తారీఖు ట్రైనింగ్ సెక్షన్ ఉంటుంది, ప్రతి ఒక్కరు దీంట్లో పాల్గొవచ్చు. సో ఇది కాకుండానే మ్యూజికల్ నైట్ ఒకటి కండక్ట్ చేస్తున్నాం. ఇది సెలబ్రిటీ మ్యూజికల్ నైట్ లాగా ఉంటుంది. సో ప్రతి ఒక్కళ్ళు మా ఇన్స్టా పేజ్ చెక్ చేసుకోవచ్చు, దాంట్లో టికెట్స్ అవైలబుల్ కూడా ఉంటాయి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాకు డిఎం చేయొచ్చు.
సో లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి మన Guntur లో చాలా కాన్ఫిడెంట్ స్మైల్స్ అందిస్తున్న దంత వైద్యశాల ఇథోస్ డెంటల్ కన్నవారితోటలో ఉంది. సో కాన్ఫిడెన్స్ అనేది చిన్న ఏజ్ నుంచి క్రియేట్ చేయడానికి ఫ్యాషన్ షో లాంటివి చాలా సోషలైజేషన్ చాలా యూజ్ అవుతూ ఉంటాయి. ఇటువంటి ఫ్యాషన్ షో ఈవెంట్స్ మన Guntur లో కండక్ట్ చేస్తున్న వి ఈవెంట్స్ వాళ్ళకి first of all congratulations. So this time they are conducting little queen and little king. So దీనికి మెయిన్ స్పాన్సర్గా ఉన్న మన Styles Unisex and Saloon and Spa వాళ్ళకి again congratulations. So V Events, Unisex, Styles Unisex Saloon and Spa, Ethos Dental ఆధ్వర్యంలో నవంబర్ ఫస్ట్న ఈ ఈవెంట్ జరుగుతుంది. Four to fourteen years kids అందరు దీంట్లో పార్టిసిపేట్ చేసి మీ కాన్ఫిడెన్స్ లెవెల్స్ని పెంచుకొని ఫ్యూచర్లో చాలా బెటర్ చైల్డ్గా కన్వర్ట్ అవుతారని విష్ చేస్తున్నా. Thank you so much for giving this opportunity.
నేను థర్టీ ఇయర్స్ నుంచి ఈ స్కిన్ అండ్ హెయిర్ ఇండస్ట్రీలో ఉన్నాను. ఇప్పుడు ఈ వి ఈవెంట్స్ వాళ్ళతో కొలాబ్ అయ్యి ఈ little king and queen fashion షోకి స్పాన్సర్ చేస్తున్నాను. సో అందరూ కూడా ఈ ఆపర్చునిటీని యూజ్ చేసుకొని చక్కగా మంచి లిటిల్ కింగ్ అండ్ క్వీన్ అవ్వాలని Guntur వాళ్ళందరినీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you so much.
ఈ బులెటిన్ ఇంతటితో సమాప్తం. తిరిగి మరో బులెటిన్ కలుద్దాం. నమస్కారం.